Hello everyone, good morning. ఈరోజు video how to prepare self notes. So మనకి మనము చదువుకొని సెల్ఫ్ నోట్స్, ఓన్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో డిఎస్సి ప్రిపరేషన్లో not only DSC, A competitive ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడైనా మనం ఫస్ట్ ఫాలో అవ్వాల్సిన స్టెప్ ఏంటంటే సిలబస్ కాపీ. ఫస్ట్ మనం సిలబస్ కాపీ తీసుకొని పెట్టుకోవాలి. ఆ సిలబస్ కాపీని తరోగా పాయింట్ టు పాయింట్ మనకి ఏముంది సిలబస్లో అనేది కంప్లీట్గా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చదివి పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఒక కంప్లీట్ అవగాహన అనేది వస్తుంది. అంటే ఏ బుక్స్ కలెక్ట్ చేసుకోవాలి, ఏం చదవాలి, ఏ టాపిక్స్ ఉన్నాయి, ఏవి లేవు అనేవి క్లియర్గా మనకు గుర్తుంటుంది. సో సిలబస్ కాపీ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో ఈ సిలబస్ కాపీని చదివి పక్కన పెట్టుకోండి. సో నెక్స్ట్ మనకి డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్కి మెయిన్గా మన కంటెంట్ ఇంపార్టెంట్. ఆ కంటెంట్కి sixth to tenth school books very very important. వాటిని కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంటర్మీడియట్ బుక్స్ కూడా. సో ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ ఓన్ నోట్స్ ప్రిపేర్ చేయలేదు, ఓన్లీ సిక్స్త్ టు టెన్త్ మాత్రమే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఈ సిక్స్త్ టు టెన్త్ నోట్స్ అనేది ఎలా ప్రిపేర్ చేశానంటే, టెక్స్ట్ బుక్ ఫస్ట్ టైం చదివేటప్పుడు నోట్స్ నోట్స్ అనేది ప్రిపేర్ చేయకూడదు. ఎందుకు అంటే మనము ఫస్ట్ టైం చదివేటప్పుడు దానిపైన కంప్లీట్ అవగాహన అనేది మనకు రాదు. ఒకసారి మనకి కంటెంట్ కాన్సెప్ట్ అర్థమైన తర్వాతే సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని ఫస్ట్ టైం కంప్లీట్గా చదవండి టెక్స్ట్ బుక్స్ని, వన్ ఆర్ టూ టైమ్స్ మంచిగా చదవండి. మంచిగా అర్థం చేసుకొని చదివిన తర్వాత థర్డ్ ఆర్ ఫోర్త్ టైం చదివేటప్పుడే మనం నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ నోట్స్ నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడంలో మ్యాక్సిమం అన్నీ మంచి లాభాలే ఉంటాయి, కానీ కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. సో సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల నష్టాలు ఏంటి అంటే, ఒకటి టైం కిల్లింగ్, టైం వేస్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు మనకి నోటిఫికేషన్ వచ్చేస్తుంది చదవాలి అనే టైంలో మాత్రం సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం గుడ్ థింగ్ కాదు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు టెక్స్ట్ బుక్స్లో కొన్ని పాయింట్స్ని మర్చిపోతాం. అంటే కొన్ని పాయింట్స్ రాయమన్నమాట, సెల్ఫ్ నోట్స్ రాసుకోం. సో అవి కంప్లీట్గా ఎప్పటికీ మనకు అవి మిస్ అయిపోతాయి ఆ పాయింట్స్. సో అదొక నష్టం అని చెప్పుకోవచ్చు. అండ్ లాభాలంటే అన్ని లాభాలే. మనం సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఎక్కువసార్లు రివిజన్స్ ఇచ్చుకోవచ్చు అండ్ ఎక్కువసార్లు మనం చదువుకోవడానికి వీలుగా ఉంటుంది, ఎందుకంటే తక్కువ నోట్స్ కాబట్టి. అండ్ ఒక టాపిక్కి సంబంధించిన నోట్స్ మొత్తం ఒకే దగ్గర ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డైజెషన్ సిస్టమ్ అనుకోండి, అది సిక్స్త్లో కొంచెం, సెవెంత్లో కొంచెం, ఎయిత్లో, నైన్త్లో, టెన్త్లో అలా కొంచెం కొంచెం టాపిక్ ఉంటుంది కాబట్టి అవన్నింటిని మనం ఒకే దగ్గర పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం చదివేటప్పుడు క్లియర్గా మనమే రాసుకున్న నోట్స్ కాబట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది.
ఇది నేను ప్రిపేర్ చేసుకున్న self notes one to tenth ఈ బుక్స్ అన్నీ చదివి వాటిలో నుండి షార్ట్ పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కలిపి నేను ఇలా సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. సో దీంట్లో మనం చూస్తే ఇది మొత్తం ఓన్లీ హార్మోన్స్, అంటే హార్మోన్స్ అన్నీ ఏ ఏ హార్మోన్ ఎక్కడి నుండి రిలీజ్ అవుతుంది అండ్ దాని వర్క్ ఏంటి అవన్నీ కూడా ఒక వన్ పేజ్లో, ఇదంతా కూడా హార్మోన్స్ షార్ట్ ఫామ్స్లో ఇది ఇందులోనే. అండ్ నేను మొక్కల హార్మోన్స్ కూడా ఇందులోనే అడ్జస్ట్ చేసుకున్నాను. అంటే ఒక్క వన్ పేపర్ చూసాము అంటే మనకు కంప్లీట్ ఐడియా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ జెనెటికల్ డిజార్డర్స్, ఇది జెనెటిక్స్ ఉంది కదా మనకి. సో జెనెటిక్స్లో ఈ ఒక వన్ పేపర్ చదువుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ నర్వస్ సిస్టమ్, ఇలా ప్రతి సిస్టమ్ని నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇవి మనం class wise, for example eighth క్లాస్లో sixth lesson ecology. So eighth class మనకి ఎకాలజీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్లో ఉంటుంది. అంటే సిక్స్త్లో ఉంటుంది, సెవెంత్లో ఉంటుంది, ఎయిత్లో ఉంటుంది, నైన్త్లో ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి, ఎకాలజీ మొత్తం ఒక్క దగ్గర, అంటే సిక్స్త్ క్లాస్లో కొంచెము అండ్ ఎయిత్ క్లాస్, ఇక్కడ సిక్స్త్ క్లాస్ ఎయిత్ క్లాస్లో సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అవన్నీ కూడా ఎకాలజీ టాపిక్ని మొత్తం ఒక్క దగ్గర పెట్టేశాను నేను. అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క బుక్లో కొంచెం కొంచెం చదువుతూ పోతూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ అనేది, అంటే ఆ టాపిక్ పైన మంచి కమాండ్ రాదు. కాబట్టి ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే, ఇది చదివామంటే మంచి కమాండ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి వర్గీకరణ, మనకి క్లాసిఫికేషన్, యానిమల్ క్లాసిఫికేషన్ని యాజ్ it is ఇది యాక్చువల్గా బుక్లో ఉన్నదే, కాకపోతే ఇక్కడ యాడ్ చేసి పెట్టుకున్నాను. అంటే కంప్లీట్ క్లాసిఫికేషన్ అంతా ఒక దగ్గర ఉంటుంది అన్నట్టుగా నేను ఇక్కడ యాడ్ చేసి పెట్టుకున్నాను. బుక్లో మనకి ఇంకొంచెం లెంతీగా ఉంటుంది, ఇక్కడ షార్ట్ ఫామ్లో అంటే ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. అంటే ఏ దాంట్లో మనకి ఏ ఏ ఆబ్జెక్ట్ ఉంది, ఏ ఏ పాయింట్ ఉంది అనేది ఈజీగా అర్థమయ్యేటట్టు నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇలా సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అనేది కంప్లీట్గా your choice. So మీకు ఇష్టం ఉంటేనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు మాకు ఇలా అర్థం కాదు అనుకుంటే డైరెక్ట్గా బుక్కే చదువుకోవచ్చు. సో ఇది వచ్చేసి brain. So complete brain in one paper. So ఇలా మనము నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనం చదువుతుంటాము నోట్స్, ఇది కంప్లీట్, ఇది ఇంటర్మీడియట్. మనం చదివేటప్పుడు ఎక్కడైనా ఇది చాలా ఇంపార్టెంట్ అని మనకు అనిపిస్తుంది కదా ఆ పాయింట్. సో అలాంటి పాయింట్స్ని నేను ఇలాంటి మళ్ళీ పేపర్స్లోనే అంటే ఇలా యాడ్ చేసి పెట్టుకుంటాను. చాలా ఇంపార్టెంట్ ఇది అన్ని ఆల్ టాపిక్స్ ఆల్ బుక్స్, అంటే inter tenth all books very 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 important అని మనకు అనిపించిన పాయింట్ని ఇలా బుక్ ఇలా పేపర్స్లో రాస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా అలా రాసినవి.
ఇది ఓన్లీ సెల్, అంటే సెల్ స్టార్టింగ్ నుండి మనకి ఎలా చేంజ్ అయింది అనేది ఇలా బుక్స్ చదవాలి. అండ్ నెక్స్ట్ ఇలా సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా మనం రెండు ప్రిపేర్ చేసి ర్యాండమ్గా చదువుతుంటే మనకు మంచి ఐడియా అనేది వస్తుంది. ఇది ఓన్లీ డైజెషన్ సిస్టమ్. సో ఇలా డైజెషన్ సిస్టమ్ స్టార్టింగ్ నుండి, అంటే సెవెంత్ క్లాస్ నుండి మనం సెవెంత్ క్లాస్లో ఏముంది డైజెషన్ సిస్టంలో, ఎయిత్ క్లాస్లో ఏముంది, మనకు సెవెంత్ క్లాస్లో టూ లెసన్స్ ఉన్నాయి జీర్ణ వ్యవస్థ. సెవెంత్ క్లాస్లో మనకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి జీర్ణ వ్యవస్థలో, అండ్ ఆహారం అనే లెసన్లో కూడా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. సో వాటన్నింటిని నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇది ఓన్లీ డైజెషన్ సిస్టమ్. ఇది వచ్చేసి సెన్స్ ఆర్గాన్స్. సో సెన్స్ ఆర్గాన్స్లో మనకి ఫస్ట్ I, దానికి సంబంధించిన important points. So next ear, next nose, tongue and skin. ఇలా కంప్లీట్గా ఓన్లీ త్రీ పేజెస్లో మనకి సెన్స్ ఆర్గాన్స్ అనేవి ఇంపార్టెంట్ పాయింట్స్, అంటే ఆల్ కవర్ అవ్వాలని లేదు, బట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ అక్కడ కవర్ అవుతాయి. సో ఇది వచ్చేసి only blood cells, blood and blood cells. So blood వచ్చేసి మనకి ఏ ఏ ఎలా ఉంటుంది, సో దాంట్లో డిఫరెన్సియేషన్స్ ఏంటి అనేది ఈజీగా ఐడెంటిఫై అవ్వడానికి. సో ఇలా ఇది చదివాము అంటే మనకి బ్లడ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు వచ్చేస్తుంది.
సో ఇది నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్. సో ఇలా నా ప్రిపరేషన్ కంటిన్యూ అవుతుంది. సో మీరు కూడా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తున్నారని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.